కోడే. కోడే. కుక్క అంటే.
కొండ కూడా లేకపోతుంది కొండ అడవి కోడి సేమ్ అలాగే ఉంటుంది. వీడియోలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు అడవి కూడా చూపిస్తాను. దాన్ని ఇంకా పైన ముక్కు ఇంకా ఎర్రగా ఉంటుంది, బలంగా ఉంటుంది అడవి కోడి. చూసా అట్లే చూస్తూ ఉండాలి.
దానికి కడ్డీ ఉంటుంది, గుచ్చుకుంటుంది.
ఏది ఇట్లా చూద్దాం. ఇట్లా నీకు అవసరమా దాంతో? ఏదో ఒకటి చేసుకుంటాను రేపు. ఇట్రా దగ్గర రైటా చూద్దాం రా.
ఏ కింద. Okay, hi friends, welcome to Subbu Allagadda. మొత్తానికి అయితే ఏం చేస్తున్నారా మీరు? మీది యా ఊర్రా? అవరా మీది యా ఊరు? బస్సు కావాలా? అంటే యా ఊరో చెప్పవు, నీకు మాత్రం బస్సు కావాలా, అంతేనా?
అవి రెండు సార్లు చెప్తున్నాడు ఇక్కడ.
అన్నం కావాలా? ఏంది అర్థం కాలే. బో తింటావా? పా బో తిందు పా, పెద్ద పిన్ని బో తింటుందేమో నాకు తెలిసి. ఏమిరా మన చెల్లు ఇట్టబడిపోతుంది. సర్లే కానీ ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. మా ఊర్లో అయితే నాగుల చవితి అనే చేస్తారు, కానీ యాక్చువల్లీ మీరైతే నాగుల పంచం అంటారంట. సుబ్బు దానిలో సుబ్బు ఛానల్లో కూడా ఒక అది చూశాను కామెంట్. సో మాకెళ్ళిందంటే దీన్నే నాగుల చవితి అని చేసేస్తాం ఫ్రెండ్స్. మీరు చెప్పిన కార్తీక మాసాలు వచ్చే నాగుల చవితి మాకెళ్ళి అంతగా తెలియదు అనమాట. ఏంటి ఏంటి రా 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 బూకాడు పోయి తీయాలా? చేయి పెట్టకూడదు నువ్వు. ఇంతకుందా అయిపోయిందే పర్ఫ్యూము. కొట్టాడు వీళ్ళు. ఓ ఓ, ఓ. ఎత్తుకో ఎత్తుకో.
మీరు రారిట రారి, మేము ఇద్దరు రారిట. పాపం ఒక్కడైనాడు ఫ్రెండ్స్, వరుణ్ గాడు ఫీల్ అయిపోతున్నాడు. ఆ బాయ్, ఆ పోయి రా పోరి, మళ్ళీ వాడిని పిలిచి చెప్పాలే, వాడు ఏడ్చంటే ముందే. ఆ బాయ్ తల్లి బాయ్ బో చెప్తాడు పిల్లోడు ఒకటి ముందే. ఒరే కొంచెం క్లచ్ రైస్ తిప్పురా, కింది కొట్టు క్లచ్ కిందికి, అది ఓరా కిక్ రాడు కిందికి పోకుంది. కిందికి కొట్టకపోతే ఎట్లా స్టార్ట్ అవుతుంది తిక్కోడా? రామా లేదురా, నీకు వచ్చారు వాళ్ళు, నీకు శాలరీ తీసుకొచ్చారు వాళ్ళు, శాలరీ తెచ్చారులే. అది అయస్కాంతం, అయస్కాంతం అది.
ఏం చేస్తున్నావే?
ఏమైనా బతికిన నీళ్ళు తాను పట్టుకున్నా
చచ్చిపోయిందిలే.
ఫ్రెండ్స్. మా పిల్లి పిల్లని కుక్కలు పట్టేసాయి ఫ్రెండ్స్. చంపాల్సింది దాన్ని పట్టుకొని కుక్కల్ని.
ఆ కుక్క పట్టుకుందంట. యాదిరా పట్టుకుంది?
ఆ కుక్క కాలు కొట్టిందా? ఇది ఆడ కొట్టుంటే పిల్లిని కొడుకుని కొట్టి
ఏ ఎట్ట పట్టుకున్నాయమ్మా? అమ్మని పట్టుకున్నాయా? ఆ కుక్కనా?
కుక్క కాలు కట్టిందా?
ఓ ఓ ఓ ఓ ఓ
సన్నగా చెప్తారే ఇంకా.
ఎట్ట పట్టుకున్నా? ఆమను పట్టుకున్నా. ఎట్ట పట్టుకుంది మాసు? దగ్గర రాయి కొంచెం. పిల్లిని ఎట్ట పట్టుకున్నాయి? ఆమను పట్టుకున్నాయి.
కర్రడు పట్టుకున్నాడు అంట. కర్రడు అంద కర్రడు మీద కంప్లైంట్లు ఎక్కువైపోయినాయి ఇంక ఈరోజు.
కర్రోడు పట్టుకోలే.
కర్రోడు అంట కాలు పట్టుకుంది. యాదిరా పట్టుకుందాము, మనదేలే, మన కుక్కలే.
ఆ కుక్కలంటలే.
దాముగాని బాధ బాధ గల ఫ్రెండ్స్, అది చచ్చిపోయిందంట. ఆ బర్రెడిచి నీకెందుకు గడుపు వస్తుందంట, భయపడుతుందా అత్తమ్మ.
ఓ ఓ
చచ్చిపోయిందిలే అది.
ఏమో నాలుగు కదిలిస్తుంటే.
పారేశ్వర పాటరే.
లేదురా లేదురా, రారా. Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికైతే పిల్లల్ని అయితే రెడీ చేసినాను. రెడీ చేసి వాళ్ళు ఎవరి కొద్ది వాళ్ళు బడికి వెళ్తున్నారు. వెనకలైతే మీ మా సుబ్బు కోడలు అయితే బయలుదేరి వెళ్ళిపోతుంది. అలాగే నందుగానే అయితే రెడీ చేసినారే. లేరా రేయ్ బుషోడా, రే బుషిదయం లేను. సో మొత్తానికైతే మోహన్ రెడీ చేసినాను. దాని గిల్లాకు నా గిల్లుతే నీకు పెద్దగా అయితేనే ఉంటాయి. సో మొత్తానికి నా అందరూ కూడా రెడీ చేసినాను అనమాట. ఏం మళ్ళీ వెనక్కి వస్తున్నావు బుట్లా?